సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వివిధ రకాల రుగ్మతలు నిర్మూలన జరగాలంటే అలనాడు గౌతమ బుద్ధుడు బోధించినటువంటి బోధనలే శరణ్యమని, మరి ముఖ్యంగా ఆయన బోధించినటువంటి పంచశీల సూత్రాలు అనుసరించడం ద్వారా మానవాళి మనుగడకు మంచి సత్ఫలితాలు ఇస్తుందనేటువంటిది కోట్లాది మంది ప్రజానీకం యొక్క ప్రగాఢ నమ్మకం. సమాజం ఏమైపోతుందో అని భయపడటం కంటే మన ద్వారా సమాజానికి ఎంత మేలు చేకూరుతుంది, మన బోధనలు సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేటువంటి ఆలోచన రావడం చాలా తక్కువ మందిలో ఉంటుంది. అవును, మార్పు అనేటువంటిది మన ఇంటి నుంచి రావాలి, మన ఊరి నుంచి రావాలి, అప్పుడే సమాజం మెరుగుపడుతుంది అనేటువంటి ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఇక మంగళగిరి ప్రాంతంలో ఎప్పుడో పాతి సంవత్సరాల క్రితం అంటే రెండు వేల ఒకటి మే నెలలోనే బౌద్ధ విహార్ అనే సంస్థను స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అవాంతరాలు లేకుండా ఈ ప్రాంత ప్రజానీకానికి బౌద్ధ సందేశాలని విస్తృతంగా ప్రసారం చేస్తూ ఉన్నారు బౌద్ధ సాధకులు రేఖా కృష్ణార్జున గారు. సమాజంలో మార్పు అనేటువంటిది నా ఇంటి నుంచే మార్పు రావాలంటారు ఆయన. రేపు మంగళగిరిలో బౌద్ధ పూర్ణిమ సిల్వర్ జూబ్లీ పురస్కరించుకుని ఆయన అనేక విషయాలు వెల్లడించారు.
వైశాఖ పౌర్ణమి రోజు, బుద్ధ పూర్ణిమ రోజు నుంచి మనం ఈ కార్యక్రమాలు మొదలుపెట్టి ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో కొన్ని వందల వేలాది కార్యక్రమాలు, శాంతి కార్యక్రమాలు, సమాజ హిత కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందండి. వీటిలో చెప్పుకుంటే మనం చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమాజంలో అనేక రకాల విపరీత పోకడలు, అనుచితమైన పోకడలు, సమాజానికి నష్టం కలిగించేటువంటి అంశాలకు సరైన మందు బుద్ధుడి బోధనలు అని అనిపించడం ద్వారా ఈ కార్యక్రమాలు చేపట్టాము. వీటితో పాటు బుద్ధ భూమి అనేటువంటి ఒక తెలుగు మాస పత్రికను కూడా మన మంగళగిరి నుంచి రెండు వేల పదకొండులో మొదలుపెట్టి ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా ఆ పత్రికని తీసుకొస్తున్నాము. ఈ పత్రికని మరి రిటైర్డ్ డీజీపీ, మాజీ డీజీపీ చెన్నూరు ఆంజనేయ రెడ్డి గారు, అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ పత్రిక అవసరం ఉందని భావించి ఓన్ చేసుకొని వాళ్ళు కూడా దీంట్లో సంపాదకులుగా ఉంటూ ఈ పత్రికని శాశ్వతమైనటువంటి నడక ఉండటానికి వీలుగా తగు విధంగా దీనికి మూల నిధి లాంటివి కూడా ఏర్పాటు చేసి దీన్ని నడిపిస్తున్నారు. అది మరి బౌద్ధ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బౌద్ధ అభిమానులకి, ప్రజలకు, బౌద్ధం గురించి తెలుసుకోవాలనుకునేటువంటి సాధారణ ప్రజానీకానికి అందరికీ కూడా వాళ్ళ బుద్ధుడి బోధనల్ని చేరవేస్తూ ఉంది ఆ పత్రిక బుద్ధ భూమి. మన మంగళగిరి నుంచి స్థాపించబడినటువంటి పత్రిక అది.
Mangalagiri బుద్ధ విహారాన్న ఇప్పటే కాదు, ఇవి రెండు కూడా పాతికేళ్ల కిందయే. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే తథాగతుడు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం పుట్టి స్ఫూర్తిదాయకమైనటువంటి తన జీవితాన్ని విశ్వమానవాళి శ్రేయస్సు కోసం అందించాడు. అక్కడి నుంచే ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం అయింది. అయితే కృష్ణార్జునరావు గారు ఇరవై మూడు సంవత్సరాలుగా చేస్తున్న వీటిని చూసి నేను స్ఫూర్తి పొందాను. అనివార్య కారణాల వల్ల, కాలం యొక్క మార్పు సహజ లక్షణం కనుక కొన్ని కొన్ని సమస్యల వల్ల కృష్ణార్జునరావు గారు భారంగా ఫీల్ అవుతున్న సమయంలో ఈ కార్యక్రమాలు తగ్గుముఖం పట్టిన దశలో సమాజంలో మంచి కోసం, మానవాళి కళ్యాణం కోసం తోడ్పడే ఇవేవి కూడా ఆగకూడదనే సంకల్పంతో నేనున్నానండి, కొన్నాళ్ల పాటు నాకు సహకారంగా మీరుండండి అన్నాను. ఇట్లా నేను ప్రయాణిస్తున్న ఈ క్రమంలో కృష్ణార్జునరావు గారు అబ్బాయిని చెప్పడం కాదు కానీ రేఖ నరేష్ బాబు నాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. ఆయన దేన్ని పట్టుకుని ఉండలా. కృష్ణార్జునరావు గారు బుద్ధ సంఘమిత్ర పత్రికను ప్రారంభించారు. ఆ తర్వాత అది బుద్ధ భూమిగా రూపాంతరం చెందింది. ఉవ్వెత్తున ఒక సాగర కెరటంలాగా వెళుతున్నటువంటి ఆ బుద్ధభూమి పత్రికను కూడా నిర్వాహకుల చేతికి అప్పగించేసేసి తాను గౌరవంగా పబ్లిషర్ హోదాలో ఈ రోజుకి కొనసాగుతూ ఇప్పుడు పది మందికి స్ఫూర్తిదాయకమైన ప్రయాణాన్ని ఆయన చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మాకున్న సంకల్పం ఏంటంటే ఈ బౌద్ధాన్ని ముందు ముందు ఓన్ చేసుకుంటూ మరింత మందిని కలుపుకుంటూ విస్తృతంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలనేదే మా సంకల్పం. అలా.
అదే బౌద్ధానికి ప్రశస్తంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రాజధానిగా, బుద్ధుడి ఐకాన్గా ఉన్నటువంటి మన రాజధానిని కూడా బుద్ధుడి ఐకాన్గా తీసుకొచ్చారు. అందుకని టోటల్గా ఏంటంటే ప్రారంభించేటువంటి సంకల్పము లేకపోతే ఇవాళ బౌద్ధం అవసరమో, ఇవాళ అనివార్యంగా బౌద్ధం యొక్క ప్రచారాన్ని ఈనాడు దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా బౌద్ధం యొక్క అవసరం ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఇవాళ బౌద్ధ ఇరవై ఐదు సంవత్సరం వేడుకలు ఘనంగా mangalagiriలో నిర్వహించడం జరుగుతుంది.
నిర్వహించుకుంటున్న సందర్భంగా బుద్ధుడు ఏదైతే ధ్యానాన్ని ప్రపంచానికి ఇచ్చి ఒక సిద్ధార్థ గౌతముడు బుద్ధుడయ్యాడో ఆ ధ్యానం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు రాయల్ కన్వెన్షన్ ఏసీ హాల్లో ధ్యాన సాధన ఉంటుంది. తర్వాత బౌద్ధ గీతాలు ఉంటాయి. తర్వాత బుద్ధుని యొక్క సందేశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.